Kamal Haasan నటిస్తున్న most awaited movie Thug Life ఇప్పుడు విడుదలకు సిద్ధమవుతున్న సమయంలో అనూహ్యంగా భాష వివాదంలో చిక్కుకొని దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. మణిరత్నం దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యాక్షన్ డ్రామా జూన్ ఐదున గ్రాండ్ రిలీజ్ కావాల్సింది. అయితే ప్రమోషన్ ఈవెంట్ లో Kamal Haasan చేసిన ఓ సంచలనాత్మక వ్యాఖ్య కన్నడ భాష తమిళ భాష నుంచే జన్మించిందని అన్న మాట కర్ణాటకలోని ప్రో కన్నడ సంఘాల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. తమ భాష గౌరవాన్ని తక్కువ చేసేలా మాట్లాడారని భావించిన వారు వెంటనే సినిమాపై నిషేధం విధించాలని ప్రకటించారు. కేవలం సినిమా రంగంలోనే కాకుండా ఇది రాష్ట్ర గౌరవానికి సంబంధించిన అంశమని భావించిన పలువురు రాజకీయ నాయకులు, భాషాభిమానులు కమల్ను బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కానీ కమల్ మాత్రం తాను చెప్పినది ప్రేమతో వచ్చిన మాటేనని, ప్రేమకు క్షమాపణ అవసరం లేదని తేల్చి చెప్పారు. ఈ అన్కాంప్రమైజింగ్ యాటిట్యూడ్ వల్ల ఆయనపై మరింత వ్యతిరేకత పెరిగింది. ఈ నేపథ్యంలో సినిమాకు భద్రత అవసరమవుతుందని భావించిన కమల్ హైకోర్టును ఆశ్రయించారు. కానీ ఇది మరింత ఉద్రిక్తతకు దారితీసింది. Karnataka film chambers of commerce అధ్యక్షుడు నరసింహులు బహిరంగంగా ప్రకటన చేస్తూ కోర్టుకెళ్లినా మాకేం భయం లేదు, మా థియేటర్స్ లో ఈ సినిమాను ప్రదర్శించమంటూ కఠినంగా స్పందించారు. ఆయన మాటల్లో ఇదేం సాధారణ సినిమా సమస్య కాదు, రాష్ట్రం గౌరవం, భాష గౌరవానికి సంబంధించిన అంశమని స్పష్టం చేశారు. ప్రభుత్వాల నుంచి కూడా ఈ వివాదంపై ఉత్తర్వులు వచ్చినట్లు ఆయన తెలిపారు. మరోవైపు Karnataka deputy C M D K Shivakumar మాత్రం ఆయన మాటల్లో ఇదేం సాధారణ సినిమా సమస్య కాదు, రాష్ట్ర గౌరవం, భాష గౌరవానికి సంబంధించిన అంశమని స్పష్టం చేశారు. ప్రభుత్వాల నుంచి కూడా ఈ వివాదంపై ఉత్తర్వులు వచ్చినట్లు ఆయన తెలిపారు. మరోవైపు Karnataka deputy C M D K Shivakumar మాత్రం కొంత మితంగా స్పందిస్తూ మనం పొరుగు వాళ్ళం, శత్రువులం కాదు, పూర్తి వివరాలు తెలిసిన తర్వాత చర్యలు తీసుకుంటాం, అందరూ శాంతిగా ఉండాలని అన్నారు. ఈ నేపథ్యంలో Thug Life సినిమా విడుదలపై అసమంజసనం నెలకొంది. ఇదిలా ఉండగా Thug Life కథ విషయానికి వస్తే ఇది Kamal Haasan మణిరత్నం కాంబినేషన్ లో వస్తున్న మైల్ స్టోన్ ప్రాజెక్ట్. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వచ్చిన నాయకన్ తర్వాత వీరి కలయికలో వస్తున్న చిత్రం కావడంతో ఇప్పటికే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. కథ ప్రకారం Kamal Haasan ఇందులో లెజెండరీ థగ్ పాత్రలో కనిపించనున్నారు. బ్రిటిష్ రాజ్యంలో సామాన్యుడు ఎలా శత్రువుల మీద తిరుగుబాటు చేసి ప్రజల మనసు గెలిచాడన్న కాన్సెప్ట్ ఆధారంగా రూపొందిన ఈ కథలో Kamal Haasan ఓ గ్రే షేడ్ తో కూడిన పాత్ర పోషిస్తున్నారు. త్రిష, సింబు, బోస్ జార్జ్, అభిరామి వంటి నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. రెహమాన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రానికి రెడ్ జెంట్స్ బ్యానర్ నిర్మాణ బాధ్యతలు చేపట్టింది. మణిరత్నం తన mark story telling, visual presentation తో ఈ సినిమాను రూపొందించినట్లు ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. కమల్ కు తగిన స్టైల్ ఉండేలా అన్ని యాంగిల్స్ లోనూ గ్రాండ్ గా రూపొందించిన ఈ సినిమా ప్రస్తుతం భాష వివాదంతో కొత్త దిశలో చర్చకు దారితీసింది. ఇప్పటి వరకు Kamal Haasan తన మాటలకు క్షమాపణ చెప్పకుండా తన స్థానాన్ని నిలబెట్టుకోవడమే కాకుండా కోర్టును ఆశ్రయించడం, మరోవైపు ప్రో కన్నడ గుంపులు నిషేధాన్ని అమలు చేస్తామని ప్రకటించడం, ప్రభుత్వం లేఖలు పంపడం, ఇలా ఒక్క సినిమాను చుట్టుముట్టిన వివాదం ఒక రాష్ట్రం పరంగా మారడం చూస్తే ఇది సాధారణ సమస్య కాదని తెలుస్తోంది. అభిమానులు మాత్రం సినిమా విడుదలకు ఎదురు చూస్తూ కమల్ స్పందిస్తాడా, సినిమాను కర్ణాటకలో కనీసం కొన్ని థియేటర్లోనైనా రిలీజ్ చేస్తారా లేదా పూర్తి బహిష్కరణకే దారితీస్తుందా అనే అనేక ప్రశ్నలతో ఆతృతగా ఉన్నారు. జూన్ ఐదున థియేటర్స్ లో సినిమా సందడి చేస్తుందా లేక వివాదాల ముసుగులో ఈ cinema release date post phone అవుతుందా?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.